శ్రీకాకుళం ఇసుక యందు ప్రత్యేక దృష్టి సారించి న్యాయం చేయాలి క్వారీ లారీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అదనపు కలెక్టర్ ఫర్మన్ అహ్మద్ ఖాన్ కు వినతి పత్రం అందజేత శ్రీకాకుళం ఇసుక రీచ్ జరుగుతున్న ఇసుక ఓవర్లోడింగ్ రసీదులు వాహనములకు విక్రయించుట వలన చాలా ఇబ్బందులు పడుతున్నామని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ కు క్వారీ లారీ బోనస్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు వినతి పత్రాన్ని సోమవారం కలెక్టర్ కార్యాలయంలో అదనపు కలెక్టర్ ఫర్మన్ అహ్మద్ ఖాన్ కు అందించిన అనంతరం మాట్లాడుతూ అధిక ఇసుక లోడ్ వాహనాలు ప్రయాణించేటప్పుడు ఎత్తుగా ఉన్న ఇసుక రేణువులు ఎగిరి రోడ్డుపై పడి సామాన్యులు ద్విచక్ర వాహనదారుల కళ్ళల్లో పడుతూ చాలా ఇబ్బందులకు పడుతున్నారని రోడ్డు ప్రమాదాలకు గురయ్యే అవకాశాలు ఉన్నాయన్నారు వాహనదారులు ప్రభుత్వ పరిమితికి లోబడిన రసీదులకు చెల్లింపులు చేస్తూ అధిక బరువు పరిమితికి మించి ఇసుక లోడ్ చేయించుకుంటున్నారని ఈ విధముగా సాగితే ప్రభుత్వానికి సామాన్యులకు మా లారీ యజమానులకు తీవ్ర నష్టం కలుగుతుందన్నారు మా అసోసియేషన్ తరపు నుంచి మేము అనేక సార్లు అటు ఇసుక ర్యాంప్ వారిని అలాగే ఇసుకకు సంబంధించిన అధికారులను అధిక బరువు తీసుకువెళ్లే వాహనదారులతో అనేక చర్చలు సంప్రదింపులు చేశామన్నారు ఈ కార్యక్రమంలో క్వారీ లారీ ఓనెస్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు నమస్కారం అండి ఈ రోజుల్లో క్వారి లారీ సెక్రటరీ ఆఫ్ సురేష్ బొత్త సురేష్ మేము ఈ ఇసుక అధిక ఓవర్లోడ్ వల్ల కలెక్టర్ ఆఫీస్కి లెటర్ ఇవ్వడం అయితే జరిగింది కలెక్టర్ గారికి లెటర్ కూడా ఇచ్చాము ఈరోజు శ్రీకాకుళం ర్యాంపులో శ్రీకాకుళం ర్యాంపు అయితే రిలీజ్ జరుగుతున్నాయి ఈ ర్యాంపుల్లో నుంచి అధిక ఓవర్లోడ్ తోటి చాలా ప్రమాదాలకి కారణమవుతున్నాయి అలాగే ర్యాంపుల్లో ఫేక్ బిల్లు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ర్యాంప్ వాళ్ళు దానికి అధిక మొత్తంలో ఛార్జీలు కూడా తీసుకుంటున్నారు దీనిపై కలెక్టర్ గారి నివేదిక ఇవ్వడానికి వచ్చావు అలాగే ఇంకో విషయం మనకి ర్యాంపుల్లో ప్రతి ఒక్క ర్యాంపు కూడా ఫేక్ బిల్లుతో పాటు ఈ అధిక అమౌంట్ కూడా తీసుకోవడం జరుగుతుంది దీనికి కలెక్టర్ గారు దానికి యాక్షన్ తీసుకుంటారని చెప్పేసి మేమైతే లెటర్ అవ్వడం జరిగింది నా పేరు ఎంఎస్ఎన్ రాజు వైజాగ్ వారిలో చేసిన సభ్యులవి ఈరోజు ప్రధానంగా ఇసుక సమస్య మీద జాయింట్ కలెక్టర్ గారు కలవడానికి వచ్చాము వైజాగ్ అసోసియన్ మొత్తం తా ఈ ర్యాంపుల్లో కూడా ధరలు వసూలు చేయడం అలాగే ఓవర్లోడ్ పరిమితి మించి చాలా ఎక్కువ వేస్తున్నారు దీనివల్ల ప్రమాదాలు ఉన్నాయండి నెక్స్ట్ ఒక వినియోగదారులకు ఏదో తక్కువ ధరకే ఇసుక సప్లై చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది కానీ బయట వెచ్చనిపిడిగా లోడింగ్ అవుతుందండి దాన్ని ఏ అధికారులు కానీ ఏ నాయకులు కానీ కట్టడి చేయలేదు దానివల్ల ఇప్పుడు మేము రీచులకి వెళ్ళి మా దగ్గర ఎక్కువ ధర వసూలు చేస్తున్నారు బయట చాలా మంది ట్రాక్టర్ల దగ్గర అవనివ్వండి చిన్న చిన్న వెహికల్స్ దగ్గర కొనేసి వాళ్ళు తీసుకొచ్చి వైజాగ్ పంపుతుంటారు వాళ్ళకి ఇక్కడ తక్కువ దగ్గరకి వేసుకొస్తుంది మేము రీచ్ల్లో ఏదైతే గవర్నమెంట్ అలౌట్ చేసిన రీచ్ల్లో మాకు ఎక్కువ ధర తీసుకుంటున్నారు దానివల్ల మేము అన్యాయం అయిపోతున్నాం